Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీల్లో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి వారికి ఖాతాలలో డబ్బులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ ఖరీఫ్ సీజన్లో ఈ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు జమ చేయాలి. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేయలేదు. అలాగే ఇందులో కేంద్ర ప్రభుత్వ వాటా ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల వరకు ప్రతి ఒక్క రైతుకి అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం వారు ఇస్తామన్నారు. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు మరియు అర్హతలు, ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభించడం జరుగుతుంది, ఏ తేదీన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేస్తారు, మొత్తం వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్రంలో రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ నెల నాలుగో వారంలో దీని యొక్క విధి విధానాలు మరియు అర్హతలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను విడుదల చేసే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే ఈ పథకం యొక్క డబ్బులు రెండు నెలల తర్వాత జమ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. సో నిన్న కేంద్ర ప్రభుత్వం రైతులకు పిఎం కిసాన్కు సంబంధించి ప్రతి ఒక్క రైతుకి రెండు వేల రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేయడం జరిగింది. అయితే చాలామందికి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈకేవైసీ పూర్తి చేయని వల్ల లేదా అకౌంట్లో యాక్టివ్లో లేనందున ఇలా కొన్ని కారణాల వల్ల డబ్బులు అయితే పడట్లేదు. సో మొత్తంపై కేంద్ర ప్రభుత్వం వారు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను దసరా పండుగ ముందే విడుదల చేయడం జరిగింది. సో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా రైతుల కోసం ఈసారి పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను దీపావళి లోపల లేదా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
అలాగే రైతులు ఎలాంటి పత్రాలు సమర్పించాల్సి ఉంటుందనేది రాష్ట్ర ప్రభుత్వం వారు ఎలాంటి అఫీషియల్గా అప్డేట్ అయితే ఇవ్వలేదండి. సో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా అఫీషియల్గా అప్డేట్ రావడం జరిగితే నేను వెంటనే మీకు వీడియో రూపంలో వివరాలను అందిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.